అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మనసు మాట వినదు నాలుగవ భాగం. కావ్యకి కోయంబత్తూర్లో కాన్ఫరెన్స్ కోసం ప్రయాణం దగ్గరికి వస్తున్న కొద్దీ మనసులో ఏదో చెప్పలేని ఉద్వేగం. కోరుకున్న కొత్త అనుభవం, తనకు అలవాటైన పరిసరాల మధ్య మళ్ళీ ఇంకొకసారి పలకరించొచ్చే అవకాశం. మోహన్ రావు గారు అన్నీ వివరంగా చెప్పారు. ఈ అనుభవాన్ని జత చేర్చుకుని తను స్వయంగా పేపర్ ప్రజెంటేషన్ చెయ్యాలనే షరతు కూడా విధించారు. అయితే కావ్యని ఇబ్బంది పెట్టే విషయం, తనతో పాటు వచ్చేది ఏమాత్రం పరిచయం లేని తన సీనియర్ విశాలి. విశాలిని చాలాసార్లు కలుసుకున్నా చిన్న చిరునవ్వు మించి పరిచయం పైకి జరగలేదు. అప్పటికి కావ్య చొరవ చూపించింది. పలకరించినా ముభావంగా ఎంతవరకు సమాధానం చెప్పాలో అంతవరకు మాట్లాడి ముగించేది. బహుశా విశాలి కూడా తనతో రావటం ఇదే ఇబ్బంది కావచ్చు. కావ్యని విశాల్ని గర్ల్స్ హాస్టల్లో దింపారు. వారిని రిసీవ్ చేసుకోవటానికి స్టేషన్కి వచ్చిన వాలంటీర్లు కోయంబత్తూరు వెళ్ళగానే కావ్యకి ఆ వాతావరణం కొత్త కాదు, చాలా ఫ్రీగా తిరిగింది. విశాలి చేసేది లేక కావ్యని అనుసరించక తప్పలేదు. మర్నాడు కాన్ఫరెన్స్ మొదలైంది. ఆ సాయంకాలం విశాల్ని తీసుకుని మరదమలై వెళ్ళొచ్చింది కావ్య. విశాలికి ఆ వాతావరణం కొత్తగా అనిపించింది. భోజనం మొదలు పెట్టకుండానే సాంబారు గుమ్మరించే సర్వర్లు, చప్పటి పదార్థాలతో కడుపు నింపుకోవటం ఆమెకి కష్టంగా అనిపించింది. కాన్ఫరెన్స్లో కూడా రెండు మూడు రోజులు కొత్తగా చాలా తెలుసుకోవాల్సింది ఉంది అనిపించింది. అది ప్రొఫెసర్స్ ఇస్తున్న లెక్చరర్స్ వింటూ ఉన్నప్పుడు. విశాలిలో కనిపిస్తున్న విసుగుని కావ్య గమనించినప్పుడల్లా బయటికి వెళ్ళిపోదామా అని అడిగి ఆమెకి కంపెనీ ఇచ్చేది. మెల్లగా కావ్య అంటే విశాలికి అభిమానం, గౌరవం కలిగాయి. మంచి అనుభవాలతో రకరకాల స్టేట్స్ నుంచి వచ్చిన డెలిగేట్స్ పరిచయాలతో అమ్మాయిలిద్దరూ ఒక విధమైన సంతృప్తితో వెనక్కి తిరిగారు. ట్రైన్ ఎక్కగానే అలసటతో విశాలి నిద్రపోయింది. కానీ కావ్యకి మాత్రం నిద్ర రాలేదు. ఏదో తెలియని అనీజీనెస్తో బాధపడింది ఆ రాత్రంతా. ఇంటికి రాగానే మనసు కుదుట పడింది కావ్యకి. కానీ శరీరం మాత్రం స్వస్థత రాలేదు. ఆహారం, గాలి, నీళ్లు అన్ని మార్పులు శరీరం మీద దాడి చేసినట్టు నీరసపడింది. కాఫీ కాచుకునే ఓపిక కూడా లేదు. కళ్ళు మూసుకుని పడుకుంది కావ్య. పని మనిషి తన పని చేసుకుని వెళ్ళిపోయిన విషయం కూడా ఆమె గమనించలేదు. దీప వచ్చింది. కావ్య, ఎప్పుడొచ్చారు? ఒంట్లో బాగాలేదా? ఇంకా పడుకునే ఉన్నారు అంటూ లేపింది. మీరు బ్యాంకుకి వెళ్ళలేదే? నీరసంగా అంది.
ఈరోజు తిరుపతి వెళ్తున్నాం కావ్య, నేను ఆయన ఆశ. ఆ చెప్పటంలో లాటరీ తగిలినంత ఆనందం. ఆయన అంటే మీ వారా? అవును, పది రోజుల క్రితం కోర్టుకి ఆశతో వెళ్ళాను. ఆ రోజు హియరింగ్ ఉందని. మా ఇద్దరిని చూడగానే ఎందుకో ఆయన చాలా ఎమోషనల్ అయిపోయారు. తాను ఉన్నది కోర్టు ఆవరణ అని కూడా మర్చిపోయారు. మా ఇద్దరిని పట్టుకొని ఒకటే ఏడుపు. నిజం చెప్పొద్దు, నాకు ఇలాంటి ఏడ్చే మగవాళ్ళంటే చికాకు. ఆ మాట అతనితో అన్నాను. ఆశని వెంటనే తీసుకుని వచ్చేశాను. కానీ అతను మమ్మల్ని వదలలేదు. మా గుమ్మంలో రాత్రంతా కూర్చున్నాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను. పొద్దున్నే పాల ప్యాకెట్స్ కోసం తలుపు తీసిన నాకు అక్కడే నీరసంగా కూర్చున్న అతను కనిపించాడు. నా వెనక ఉన్న ఆశ పరిగెత్తుకెళ్ళి తండ్రి ఒళ్ళో కూర్చుంది. తప్పు నాదే, నిన్ను ఆశని నా జీవితంలో ఒక భాగంగా చూడకపోవటం. నీ విలువ నువ్వు వెళ్ళిపోయిన మరునాటి నుంచే నాకు తెలిసింది. నా పురుషాహంకారం నీ వైపు నడిపించలేదు. నువ్వే బేలగా నా దగ్గరకు వస్తావనుకున్నాను. అప్పుడు క్షమించి కలిసి బ్రతకొచ్చు అనుకున్నాను. కానీ నువ్వు నేను అనుకున్నంత బేలపిల్లవి కాదు. ఈ కోర్టు కేసులు నాకు మొదటి నుంచి ఇష్టం లేదు. ఏదో బింకం, పట్టుదల, నువ్వు ఒంటరిగా ఎలా అవస్థ పడతావో చూడాలనుకునే శాడిజం నన్నెంతకాలం నడిపించాయి. ఇంక చాలు దీప, పద మన ఇంటికొచ్చేయ్. నన్ను శిక్షించాలంటే నాతో పాటు ఉంటూ వేరే శిక్షలు చూడు, అంతేకాని ఇలా డైవర్స్ మాట ఎత్తకు అంటూ బ్రతిమాలారు. ఇదంతా జరిగినప్పటి నుంచి ఆయన ఇక్కడే ఉంటున్నారు. నువ్వే అంటావు కదా ఆయనకి ఒక అవకాశం ఇవ్వండి అని, అందుకే కలిసి ఉండటానికి ఒప్పుకున్నాను. అయితే నా లాయర్ మాత్రం మగవాడు మారాడు అనుకుంటే మళ్ళీ మోసపోవటం మొదలుపెట్టావన్నమాట అంది. సరే చూద్దామనిపించింది నాకు. మంచి పని చేశారక్క, కంగ్రాచ్యులేషన్స్. కావ్య కొంత ఓపిక తెచ్చుకునంది. దీప కేసులో గెలవకపోయినా జీవితంలో గెలిచింది. దీప తీసుకున్న నిర్ణయం విమర్శించే అధికారం ఎవరికుంది? సూర్య కాన్ఫిడెన్షియల్ మీటింగ్లో ఉన్నాడు. చాలామంది ఫారెన్ నుంచి వచ్చిన బిజినెస్ పీపుల్ మధ్య కోర్ మీటింగ్ అది. సెల్ ఫోన్స్ అందరివి సైలెంట్ మోడ్లోనే ఉన్నాయి. సూర్య పర్సనల్ సెల్ వైబ్రేషన్ మోడ్లో ఉంది. రెండు నిమిషాలకు ఒకసారి వైబ్రేట్ అవుతుంది. ఉండబట్టలేక ఎవరా అని చూశాడు. అది కావ్య. అతనున్న పరిస్థితిలో దాన్ని రెండు మూడు సార్లు పట్టించుకోలేదు. మీటింగ్ అన్యమనస్కంగానే వింటున్నాడు. మధ్యలో లంచ్ బ్రేక్కి అందరూ లేవగానే బయటకొచ్చి కావ్యకి వెంటనే ఫోన్ చేశాడు. రెండు నిమిషాల తర్వాత తీసి హలో అంది. ఆ గొంతులో ఓపిక లేదు, నిస్సహాయత స్పష్టంగా తెలుస్తుంది. ఏంటి కావ్య, ఎలా ఉన్నారు? ఎందుకు ఫోన్ చేశారు?
నేనా? నేను చేయలేదే. అన్నయ్య ఫ్రెండ్కి చేద్దామనుకున్నాను. ఎన్నిసార్లు చేసినా ఎవరూ లిఫ్ట్ చేయటం లేదు. ఓపిక లేదు, పెట్టేస్తున్నాను అంటూ ఫోన్ కట్ చేసింది కావ్య. అంతే, సూర్య తన పియ్యని పిలిచి చకచకా చెప్పాల్సిన విషయాలు చెప్పి కావ్య ఇంటికి వెంటనే పరిగెత్తాడు. సూర్య ఊహించిన దానికంటే నీరసంగా కళ్ళు మూసుకుని పడుకునుంది కావ్య. కొంతమంది మిన్ను విరిగి మీద పడ్డా చలించరు, చేయాల్సిన పనులు చేసుకుంటూ వెళ్ళిపోతారు. కొంతమంది ఏ చిన్న సమస్య ఎదురైనా ఎదుర్కొనే శక్తి లేని వాళ్ళలా నీరసపడిపోతారు. సూర్య మొదటి తరహా మనిషి. కావ్య ఉన్న పరిస్థితి వెంటనే అర్థమైంది. వెంటనే గీతా నర్సింగ్ హోమ్కి ఫోన్ చేసి అంబులెన్స్తో పాటు డ్యూటీలో ఉన్న డాక్టర్ అతనికి సహాయం కోసం నర్సుని ఉన్న పలానా రమ్మని చెప్పాడు. అంబులెన్స్ వచ్చేలోగా కావ్యకి ఓపిక రావటానికి గ్లూకోజ్ నీళ్లు బలవంతంగా తాగించాడు. అంతే, మరో నిమిషంలో తాగిందంతా వాంతైపోయింది. కావ్య శక్తి విహీనురాల్లా కిందకి జారిపోతుంటే మెల్లగా పట్టుకున్నాడు సూర్య. కావ్యకి అప్పటికే స్పృహ లేదు. నడవలేని స్థితిలో ఉన్న కావ్యని తనే ఎత్తుకొని మంచం మీద పడుకోబెట్టాడు. ఆమె మొహాన్ని తడి నాప్కిన్తో తుడిచాడు. అంతకుముందు ఆ పరిసరాల్లో ఉండటంతో ఆ వాతావరణం కొత్తగా అనిపించలేదు. పది నిమిషాల తర్వాత అంబులెన్స్ని నర్సుని తీసుకుని డాక్టర్ వచ్చాడు. ఫస్ట్ ఎయిడ్ చేశాడు. నర్సు చేత కావ్య డ్రెస్ కూడా మార్పించాడు. కావ్యకి స్పృహ తెలిసేసరికి హాస్పిటల్ బెడ్ మీదుంది. ఒక చేతికి డ్రిప్ పెట్టుంది. చేయి కదలకుండా సూర్య పట్టుకొనున్నాడు. సూర్య, మీరేంటిక్కడున్నారు? నాకేమైంది? ఓపిక తెచ్చుకుంటూ అంది. మరేం లేదు, ఫుడ్ ఎలర్జీ ఏదో అయింది, కళ్ళు తిరిగి పడిపోయారు. ఇప్పుడేం పర్వాలేదు సూర్య అన్నాడు. అవును, సిక్కవుతున్నానని తెలిసింది. ఈ విషయం చెప్పి సహాయం అడగాలని అన్నయ్య ఫ్రెండ్కి ఫోన్ చేశాను. మీకెవరు చెప్పారు? మీరు ఫోన్ చేద్దాం అనుకున్నది మీ అన్నయ్య ఫ్రెండ్కి కావచ్చు, కానీ చేసింది నాకు. ఓహ్ అలాగా, ఓపిక లేక ఏదో నెంబర్ నొక్కానన్నమాట. సారీ, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. Thank you. ఇంక మీరు వెళ్ళిపోండి. కావ్యకి సెలైన్ ఎక్కించడంతో కొంచెం ఓపిక వచ్చినట్టు ఉంది. సూర్య వచ్చి తన బాధ్యత మీద వేసుకోవటం తనకి ఇబ్బందిగా అనిపించింది. ఏంటో అన్నయ్య ఫ్రెండ్కి ఫోన్ చేశాననుకుని ఈయనకి చేశానా? ఈ టచ్ ఫోన్స్ వల్ల ఇదే ఇబ్బంది. మొత్తం బాధ్యత సూర్యనెత్తి మీద పడింది. కావ్య తన్ని తానే మనసులో తిట్టుకుంది. నేనిప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగొస్తాను, మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళొచ్చేమో. ఇప్పుడు బాగానే ఉన్నారు కదా? కావ్య తల ఊపగానే రూమ్ నుండి బయటకొచ్చాడు సూర్య. సిస్టర్, నేనెప్పటి నుంచి ఇలా ఉన్నాను? తాగేసిన గ్లాస్ తిరిగి నర్సుకి ఇస్తూ అడిగింది. మధ్యాహ్నం ఒంటి గంటకి తీసుకొచ్చారు. అప్పటి నుంచి ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. ఆయన మీ వారా? చాలా కంగారు పడ్డారు.
చచ్చా, అదేం కాదు, ఆయన తెలిసినవారు. అబ్బా, నాలుగు గంటల నుంచి నాకేమీ తెలియని స్థితిలో ఉన్నానా? My God, సూర్య రాకపోతే నా ప్రాణం ఈ పాటికి గాల్లో కలిసిపోయేదేమో తనలో తాను అనుకుంది. డాక్టర్ మరో గంట చూశాక డిశ్చార్జ్ చేస్తాననటంతో సూర్య తిరిగి కావ్య దగ్గరకొచ్చాడు. కావ్య, ఇంకో రెండు రోజులు ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి డాక్టర్ చెప్పారు. ఇంకో గంట చూశాక ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ నాకు ఒకటి అనిపిస్తుంది, మీరు ఇలాంటి పరిస్థితుల్లో మీ ఇంటికి వెళ్ళి ఒంటరిగా ఉండటం మంచిది కాదు. మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి రండి. రెండు రోజులు మా ఇంట్లో అడ్జస్ట్ అవ్వగలిగితే మీకు మంచిది, నాకు కూడా నిశ్చింత. ఏమంటారు? కావ్య మౌనంగా ఆలోచిస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. దూరంగా ఉన్న అన్నయ్య రాలేడు, కనీసం దీప తోడైనా ఉండేది. ఇప్పుడు తను లేదు. ఈ ఓపిక లేని స్థితిలో తనకు ఆశ్రయం ఇచ్చేవాళ్ళు కానీ తనతో పాటు ఉండి జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు ఎవరూ లేరు. ఏంటి ఒకేసారి ఇంత ఒంటరిదాన్నైపోయాను? కావ్యకి ఆలోచిస్తుంటే తన చుట్టూ అమ్మ పోయినప్పటి బాధ, అన్నయ్య విదేశాలకి వెళ్ళిపోతుంటే వచ్చిన దిగులు రెండూ కలిసొచ్చి భయపెట్టాయి. ఏంటి కావ్య, మా ఇంటికి రావటానికేనా ఇంత ఆలోచన? పోనీ ఈ హాస్పిటల్లోనే రెండు రోజులుంటారా? అమ్మో, నేనుండలేను. నాకు హాస్పిటల్ వాతావరణం అంటే చాలా భయం. అమ్మని పోగొట్టుకున్న రోజులు మళ్ళీ గుర్తుకొస్తాయి. నేను మీ ఇంటికే వస్తాను. ముందు ఈ హాస్పిటల్ ఫీజు అది కట్టాలి కదా, నా డబ్బు ఇంట్లో ఉంది. సూర్య తేలిగ్గా నవ్వేశాడు. అలాంటి భయాలేవి పెట్టుకోవద్దు, అవన్నీ తర్వాత చూద్దాం. ముందు కాస్త రెడీ అవ్వండి, నేను ఇప్పుడే వస్తాను. కావ్య తనున్న ఏసీ రూమ్, ఆ చుట్టూ ఉన్న ఫర్నిచర్ ఒక ఫైవ్ స్టార్ హోటల్లా ఉండటం గమనించింది. చాలా డబ్బు అయి ఉండొచ్చు. ఏదైనా ఎంతైనా సూర్యకి బాకీ తీర్చాలి. మీ పుస్తకాలున్న రూమ్లో ఒక గంట గడిపాను. బాప్రే, ఎంత సీరియస్ బుక్స్ అండి అవి. వివేకానందుడు, రవీంద్రుడు, శరత్ ఎప్పటి వాళ్ళండి. అరవిందుడు వేదాంతం, రమణ మహర్షి స్వీయ రచనలు. ఇదంతా ఈ వయసులోనే. పైకి కనిపించే రూపం వెనక కొంతమందికి మరొక వ్యక్తిత్వం మరుగున ఉంటుందంటే నిజమే అనిపిస్తుంది. అంత సీరియస్ పుస్తకాలు చదివితే నాకైతే డిప్రెషన్ వచ్చేస్తుంది. మీరు నిజంగా చదువుతారా? భోజనాలయ్యాక కావ్యకి సూర్యకి పళ్ళు కోసి చిన్న కప్పులు అందించాడు వంట చేసే అతను. వాటి మీద ఐస్ క్రీం కూడా వేయించాడు సూర్య. కావ్య మాటలు వింటూ తన కప్పులో స్పూన్ పెట్టి అటూ ఇటూ కలుపుతున్నాడు. మీ అమ్మగారు నాన్నగారు కలెక్ట్ చేసుకున్న బుక్స్ ఏమో అనుకున్నాను. సూర్య ఏమీ మాట్లాడకపోయేసరికి తానే అంది. నావే, నా కలెక్షనే. అయినా మంచి పుస్తకాలు చదవటానికి వయసుతో పనిలేదు, తీరుబడి ఉండాలి. అలాంటివి చదవటం వల్ల జీవితానికి ఒక స్థిరత్వం వస్తుంది. మనకి తగిలే ఎదురు దెబ్బల్ని నయం చేసుకోగల హీలింగ్ కెపాసిటీని పెంచుతుంది. దానికి వయసుకి సంబంధం లేదు. మరి ఈరోజు ఎలా కాలక్షేపం చేశారు?
కంప్యూటర్ ఉంది కదా, మిమ్మల్ని రెండు విషయాలు అడగాలనుకున్నాను. త్వరగా అడగండి, నేను కొంచెం వర్క్ చేసుకోవాలి. మీ ఇల్లంతా తిరిగి చూశాను, ఎక్కడా దేవుడి బొమ్మలు కానీ ఫోటోలు కానీ కనిపించలేదు. నాస్తికత్వమా, లేకపోతే భగవంతుడు సర్వాంతర్యామి కదా, ప్రత్యేకంగా చోటు ఎందుకు అనుకున్నారా? సూర్య ఆమె సందేహాన్ని విని పకపకా నవ్వేశాడు. మీ అమ్మాయిలు దేవుడిని అన్ని విధాలా గౌరవించగలరు. దీపాలు నైవేద్యాలు ఇవన్నీ మేం చేయలేము. మంచి నెపం వెతుక్కున్నాడు సూర్య అనుకుంది కావ్య. అది సరే, దేవుడంటే చాలా చేయాలి, కానీ మీ భార్య ఫోటో లేదేంటి? మనసులోంచి కూడా తీసేశారా? మీకు చెప్పానా దీప విషయం? విడాకులనగానే మీరు విసుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళ కథ సుఖాంతమైంది. అతనే వచ్చి దీపని కన్విన్స్ చేసి కలిసి ఉండేందుకు ఒప్పించాడు. కలిసి బ్రతకాలని పెళ్లి చేసుకున్నప్పుడు కొద్దిగా పట్టు విడుపు, రాజీ పడే రవ్వంత ఓపిక ఉండాలండి సూర్య. మీరు కూడా మరొక అవకాశం శివానీకివ్వండి. తప్పుగా అడిగానా? సూర్య గంభీరంగా నవ్వాడు. తప్పే, ఎందుకంటే ఆమె ఇప్పుడు మరొకరి భార్య, అందుకే ఆమె ఫోటోలు నా దగ్గర లేవు. కావ్య నివ్వెరపోయింది. ఇతనేంటి విషయం కంఠంలో దాచుకున్న పరమేశ్వరుడా? బాలారిష్టాలన్నీ ఎదుర్కొని చిరునవ్వుతో దర్శనమిచ్చే శ్రీకృష్ణుడా? ఈ ప్రపంచంలో అన్న తప్పించి మరో బాంధవ్యం ఇవ్వనందుకు భగవంతుడిని అప్పుడప్పుడు సాధిస్తూనే పూజ చేసే తనకు అతనికి కలిగిన ఈ ఒంటరితనాన్ని ధైర్యంగానూ నిజాయితీగా ఎదుర్కొంటున్న ఇతనికి పోలికే లేదు. ఒక్కసారి కూర్చున్న భంగిమలో ఇబ్బంది కలిగినట్టు అటూ ఇటూ తిరిగింది కావ్య. ఏంటలా అయిపోయారు? ఇప్పుడంతా సహజంగా జరిగిపోతున్న విషయాలే. నేను ఆ విషయాలు మర్చిపోయి చాలా రోజులవుతుంది. మనకి సంబంధం లేని మనుషుల గురించి ఆలోచించటం తప్పు కదా. అంటే అసలు ఎందుకు ఇలా అయింది? ఇలాంటి వ్యక్తుల్ని ఎవరైనా గౌరవిస్తారే? కావ్య, మీరు ఒక పేపర్ రాయాలంటే పది పుస్తకాలు చూస్తారా? అవును, సబ్జెక్ట్ అర్థమవ్వాలి కదా, టాపిక్ మళ్ళీ మారుస్తున్నారు అనుకుంది కావ్య. పెళ్ళి కూడా అంతే. ముందు పెళ్లి గురించి తెలుసుకోవాలి, ఆ తర్వాత జీవిత భాగస్వామి గురించి అర్థం చేసుకోవాలి. అంతేకాని పెళ్ళంటే ఇద్దరు హడావుడిగా ప్రేమించుకోవడం, పది మంది ముందు హైరాణ పడుతూ పెళ్లి వేడుకలు చేయటం, లక్షల్లో ఖర్చులు అన్నీ అయ్యాక పెళ్ళికి వచ్చిన వాళ్ళు మర్చిపోతారేమో కానీ పెళ్లి చేసుకున్న వాళ్ళు మర్చిపోకూడదు పెళ్ళి ఎందుకు చేసుకున్నామో అన్న విషయం. కావ్య వింటూ మౌనంగా సూర్యవంక చూస్తుంది. శివాని అప్పుడే విచ్చబోతున్న మొగ్గలా ఉండేది. ఒక్కసారి చూసిన వాళ్ళెవ్వరూ మళ్ళీ చూడకుండా ఉండలేరు. అమెరికాలో కనిపించే అందాల మధ్య మన ఇండియన్ అమ్మాయిలు కాస్త తక్కువ స్థానంలోనే ఉంటారు.
కానీ శివాని అందం రేసు గుర్రంలా అందరినీ తొక్కేసినట్లు ఉండేది. మాటల్లో నిర్లక్ష్యం, చూపులో పొగరు, నడకలో వైవిధ్యం అన్నీ కలిసి అందరూ ఆమెకి యాటిట్యూడ్ అనేవాళ్ళు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అలానే అనేవారు. మొదటిసారి చూసినప్పుడు శివాని నా మనసులో చోటు సంపాదించుకుంది. ఆమె యాటిట్యూడ్ కూడా ఆమె అందాన్ని పెంచింది అనిపించింది. అయితే నేనెప్పుడూ ఆమెని పలకరించే ప్రయత్నం చేయలేదు. దాంతో ఆమెకి నా పట్ల ఆసక్తి పెరిగింది. ఒకరోజు ఆమె నన్ను క్యాంటీన్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉండగా వచ్చింది. తనే తాను పరిచయం చేసుకుంది. పరిచయాలు పెరిగాయి. పరిచయం ప్రణయంగా మారటానికి ఎక్కువ టైం పట్టలేదు. కానీ పెళ్లి వరకు వెళ్ళటానికి మరో ఏడాది పట్టింది. శివాని ఫ్యామిలీ పదేళ్ల క్రితం వచ్చి డెట్రాయిట్లో సెటిల్ అయింది. పుట్టిన దేశం గురించి శివాని ఎప్పుడూ మాట్లాడేది కాదు. ఆమెకక్కడ జ్ఞాపకాలు తక్కువేమో అనుకునేవాడిని. రెండేళ్లకొకసారి ఇండియా వెళ్లే తల్లిదండ్రులతో పాటు తానెప్పుడు పెద్దగా వెళ్ళనని చెప్పింది. అయితే దేని గురించి అని లోతుగా ఆలోచించే వయసు కాదు నాది అప్పుడు. శివాని పెళ్లి గురించి అనేసరికి అప్పుడు ఆలోచన వచ్చింది. అలా అని ప్రేమించి వదిలేసే మనస్తత్వం కాదు నాది. మొదటిసారి పెళ్లి గురించి ఆలోచించాల్సి వచ్చింది. అమ్మా నాన్న అనుమతి తీసుకునే ధైర్యం లేదు. కారణం, రెండేళ్ల క్రితం మెడిసిన్ పూర్తి కాబోతున్న తరుణంలో కారు యాక్సిడెంట్లో మరణించింది మా అక్క గీత. ఆ బాధ నుంచి పారిపోవటానికే చదువు వంక పెట్టి అలా యూఎస్ వెళ్ళాను. అమ్మా నాన్న ఇంకా తేరుకోలేదు. పైగా అమ్మకి తన మేనకోడలు ఉషానిచ్చి నాకు పెళ్లి చెయ్యాలని ఎప్పుడూ అంటూ ఉండేది. శివాని పెళ్లి కోసం తొందర పెట్టింది. ఇక అమ్మా నాన్న అనుమతి కూడా తీసుకోలేదు. అటు శివానికి ఇంట్లో వాళ్ళు వేరే మ్యాచెస్ చూస్తున్నారు. బహుశా ఆ కారణం చేతే అనుకుంటా శివానికి పెళ్లి త్వరగా చేసుకోవాలన్న ఆలోచన వచ్చింది. మొత్తానికి స్నేహితులు పది మంది మధ్య మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. ఆ తర్వాత అమ్మా నాన్నకు ఆ విషయం నెమ్మదిగా చెప్పాను. వాళ్ళు తిట్టడం కాదు కదా, ఎందుకంత తొందరపడ్డావంటూ కసురుతారేమో అనుకున్నాను. మంచిది అంటూ చాలా నిర్లిప్తంగా అన్నారు. శివాని పేరెంట్స్ మాత్రం అంగీకరించలేదు. ఆమెకి పుట్టింటి తలుపులు శాశ్వతంగా మూసుకుపోయాయి. శివాని దేన్ని పట్టించుకుని దిగులు పడే మనస్తత్వం కాదు. కోరుకున్న దాన్ని దక్కించుకోవటం కోసం ఏ సరిహద్దునైనా దాటగలదు, ఎంత ఎత్తైనా ఎగరగలదు. పెళ్లి చేసుకున్న మత్తు చాలా త్వరగానే వదిలేసింది మా ఇద్దరిని. ఇద్దరం ఉద్యోగాల వేటలో అలసిపోయాము. సంసారం గడవటానికి ఇద్దరం చిన్న చిన్న జాబ్స్లో కూడా చేరిపోయాము. నాన్న బిజినెస్ కూడా సరిగ్గా నడవటం లేదని కొంతమంది ద్వారా తెలిసింది. అలాంటి పరిస్థితిలో కన్న తండ్రిని డబ్బు పంపమని అడగలేను. శివానికి ఉద్యోగం దొరికింది. ఇద్దరం పెళ్ళయ్యాక చాలా రోజులకి సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నాం. నా ప్రయత్నాలు నేను కూడా చేస్తూనే ఉన్నాను. శివానికి వంట చేయటం, ఇల్లు శ్రద్ధగా పెట్టుకోవటం ఏమీ తెలియదు. నేను వంట చేయటం అప్పుడే నేర్చుకున్నాను. శివాని ఉద్యోగం కూడా తేలికైంది కాదు. ఆమె ఇంటికి వచ్చాక ఇంటి పనుల్లో నాకేమీ సహాయం చేయలేకపోయేది.
దూరంగా దూర దేశాల్లో ఉంటున్న వాళ్ళ గురించి మన వాళ్ళు చాలా అదృష్టవంతులండి, పిల్లలంతా అమెరికాలో సెటిల్ అయ్యారు అంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చాక కానీ తెలీదు సుఖపడాలంటే ఎంత కష్టపడాలో. కానీ ఒక మాట మాత్రం నిజం, ప్రపంచంలో ఎన్ని ఆనందాలున్నాయో అమెరికా వచ్చాకే తెలుస్తుంది. అయితే అవన్నీ అందుకోవాలంటే మాత్రం చాలా శ్రమపడాలి. అందుకున్నాక నిలబెట్టుకోవాలి. జీవితాంతం ప్రణాళిక వేసుకోవాలి. ఇక మా వివాహ జీవితం గురించి చెప్పాలంటే ఇద్దరం అలసిపోయి ఇల్లు చేరేవాళ్ళం. మాకు తెలియకుండానే ప్రేమ ఎక్కడో జారిపోయింది. మాకు తెలియకుండానే విసుగు, కోపం వచ్చి చేరాయి. శివాని వంట చేసిన రోజున గిన్నెలు చేసే చప్పుళ్ళు తప్పించి పదార్థాలు కనిపించేవి కావు. ఆ అమ్మాయి మీద జాలి వేసేది. పెళ్ళిని ఈ కోణం నుంచి ఎప్పుడూ చూడలేదు తను. తొందరపడ్డామా అని పెళ్ళయ్యాక అనిపించిన నిమిషాన ఈ పెళ్ళికి అర్థం లేకుండా పోతుంది. ఆ భావం శివానీలో అప్పుడు కనిపించేది. మా బాంధవ్యానికి సరైన నిర్వచనం మేమిద్దరం సరిగ్గా ఇవ్వలేకపోతున్న ఆ సమయంలో మా పేరెంట్స్ మా పెళ్ళైన సందర్భంలో పెద్ద రిసెప్షన్ ఏర్పాటు చేసినట్టు మమ్మల్ని వెంటనే రమ్మని ఫోన్ చేశారు. శివాని ఇండియా రావటానికి పెద్ద ఆసక్తి చూపించలేదు. శివానీని బ్రతిమాలాను, ఒప్పించాను. చివరికి శివాని ఇండియా రావటానికి ఒప్పుకుంది. కానీ ఎక్కువ రోజులు ఉండటానికి ఇష్టపడలేదు. కొత్తగా చేరిన ఉద్యోగం, అంతకుమించి లీవ్ దొరకదు అని వంక పెట్టింది. నాన్నగారు ఆయన హోదాకి తగ్గట్టు రిసెప్షన్ బాగానే ఇచ్చారు. అమ్మ కోడల్ని చూసి మురిసిపోయింది. మా సొంత ఊళ్ళో మా తాత ముత్తాతల నాటి దేవాలయం ఉంది. అక్కడికి కోడల్ని తీసుకెళ్లి పూజలు చేయించాలని ఆశపడింది. శివాని ఏమాత్రం ఆసక్తి చూపించలేదు. మమ్మల్ని పలకరించటానికి వచ్చిన బంధువులందరూ ఎప్పుడు ఇండియా వచ్చేస్తారు అని అడగటం శివానీకి అస్సలు నచ్చలేదు. మొహంలో విసుగు దాచలేకపోయింది. ఆమె వారానికే తిరిగి వెళ్ళిపోయింది. నేను మా వాళ్లతో మరో పది రోజులు గడిపి ఆ తర్వాత ఫ్లైట్ ఎక్కాను. ప్రయాణంలో నిద్ర సరిగ్గా లేదు. అలసిపోయి ఇంటికొచ్చేసరికి శివాని కనిపించలేదు. ఆ రోజు ఆదివారం, ఆఫీస్కి వెళ్ళే అవసరం లేదు. సెల్కి చాలాసార్లు కాల్ చేశాను, కానీ సమాధానం లేదు. చాలా చీకటి పడ్డాకొచ్చింది. ఎక్కడికి వెళ్ళావని విసుగుని దాచుకుంటూనే అడిగాను. నీ దగ్గర కీసున్నాయి కదా, మా ఇంటికి వెళ్ళాను. భోజనం చేసి వెళ్ళమని అమ్మ అడిగితే ఉన్నాను. అయితే మీ అమ్మ వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేశారన్నమాట హుషారుగా అన్నాను. నన్ను మాత్రం యాక్సెప్ట్ చేశారు, ఎంతైనా వాళ్ళ కూతుర్ని కదా. ఇండియా నుంచి వచ్చాక అక్కడే ఉంటున్నాను. శివాని, నన్నేమీ మిస్ అవ్వలేదా? అమ్మా నాన్న చెల్లి పక్కనుండేసరికి నన్ను మర్చిపోయావన్నమాట సరదాగా ఉడుక్కుంటూ అన్నాను. ఆ తర్వాత శివానీకి నాకు మధ్య మాటలు లేవు. కానీ శివాని మీద ఇష్టం పోలేదు. నాకు కూడా ఈసారి మంచి కంపెనీలో జాబ్ వచ్చింది. అదే విషయాన్ని శివానీకి చెప్పాను. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.